Hi friends, welcome to Sunitha Solapur. మీరు చూస్తుంది ఇవి కీళ్ళ బొక్కలండి. వీటితోటి రసం చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అయితే మెయిన్గా ఇవి బోన్ ఫ్రాక్చర్ అయిన వారికి, కీళ్ళ నొప్పులు ఉన్న వారికి, బొక్కలు కాస్త వీక్ ఉన్న వారికి చాలా బాగా పనిచేస్తుందండి. టేస్ట్ అయితే బ్రహ్మాండంగా ఉంటుందండి. కానీ బొక్కలు తినడానికి రావండి, మనము బాగా ఉడికించుకోవాలి. వీటి రసము దింపడమేనండి. అయితే ఇది ఎలా చేసుకోవాలంటే చూడండి, హోల్ గరం మసాలా పెట్టాను ఇక్కడ. అయితే ఆయిల్ కూడా ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే కీళ్ళ బొక్కలలో కాస్త ఆయిల్ ఇడి వస్తుంది. ఆయిల్ వేసాను, ఒక పెద్ద టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను. దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచీలు నాలుగు, ఓ ఏడెనిమిది మిరియాలు, తేజ్పత్తా, అలాగే బండ పువ్వు ఇవి వేసి కాస్త వేగాక లాస్ట్కి షాహీజీరా వేసుకోవాలండి. ఎందుకంటే షాహీజీరా మాడిపోద్ది తొందరగా. ఇలా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, రెండు పచ్చిమిర్చి చీలికలు వేసుకోవాలండి. అలాగే పుదీనా, కొత్తిమీర కూడా ఇప్పుడే వేసేద్దామండి. వేసేసి ఆయిల్లో కాస్త ఫ్రై అయిన తర్వాత కీళ్ళ బొక్కలు వేసుకోవాలి. అయితే నేను మొన్న ఒక వీడియోలో ఒక పొడుపు కథ పెట్టానండి. ఆ పొడుపు కథ పేరు ఏంటంటే, ఆకాకు సందున టేకాకు సందున ప్రతి ఆకు సందున ఏమోయి పంతులు పెయ్యన్ని కంతులు. దాని మీనింగ్ సీతాఫలం అండి. ఇప్పుడు కీళ్ళ బొక్కలు వేసేసి ఆయిల్లో మంచిగా నీరంతా గుంజేదాకా ఇలా ఉడికించుకోవాలండి. అయితే ఈరోజు నేను ఒక మంచి మాట మాత్రం చెప్పాలనుకుంటున్నానండి. అదేంటంటే, ఏదైనా తినేది కానీ మనం ఊర్లలోకి వెళ్ళినప్పుడు మన ఎదుటి వారికి కాస్త దేని విషయంగానైనా ఇబ్బంది అయితే కాస్త సర్దుబాటు కానీ, లేదంటే వాళ్ళు నీళ్ళు లేక బాధపడితే మన దగ్గర వాటర్ ఉంటే ఇస్తే తప్పు లేదండి. ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, మా అక్క ట్రైన్లో వెళ్తుంటే చాలా స్వరం తప్పిందంట అండి, పొలమారిందంట. అయితే నీళ్ళ గురించి బాగా తల్లాడుతుంటే ఎదురుగా ఉన్న ఆమె దగ్గర రెండు బాటిళ్ళ నీళ్ళు ఉండేనటండి. కానీ ఒక చుక్క నీళ్ళు కూడా ఇవ్వలేదండి. ఆమె ఎవరో కాదండి, కాస్త తెలిసిన ఆమెనట. అయితే కొన్ని నీళ్ళు అంటే కూడా నోరు విడిచి అడిగితే కూడా నాకు కావాలి, నేను ఇంకా లాంగ్ వెళ్తున్నాను, నా దగ్గర పిల్లగాడు ఉన్నాడు కావాలి అని అందంటండి. మళ్ళీ బాటిల్స్ రావా, కొనుక్కొని తాగనికి రాదా? ఇంత పాప బుద్ధి ఉండకూడదండి ఏ విషయంలోనైనా. మన ఎదుటి వాళ్ళ గురించి మనము కాస్త విచారించాలండి.
తినే వస్తువులైనా ఏవైనా అందరితో షేర్ చేసుకోవాలండి. మనం ఒక్కరు తింటేనే కడుపు నిండుద్దా అండి? మనం ఎంత మంచివి తిన్నా అవి బయటికి వెళ్ళి మట్టిలో కలిసిపోయేటివే కదా. అందరూ అలా ఉండరు, కానీ కొంతమంది అలా ఉంటారు. ఎదుటివారి గురించి విచారం చేయాలండి, అంతే. కూర విషయానికి వస్తే కీళ్ళ బొక్కలు ఆయిల్లో మంచిగా ఉడికాయండి. అల్లము వెల్లుల్లి కొత్తిమీర దంచిన పేస్ట్ వేశాను, పసుపు వేశాను, అలాగే టొమాటో ముక్కలు వేసానండి. ఇప్పుడు తగినంత కారం వేసుకొని కాస్త ధనియా పౌడరు, జీరా పౌడరు, రుచికి సరిపడినంత ఉప్పు అన్నీ వేసేసి ఒకసారి మంచిగా కలిపి ఈ కారం అంతా బొక్కలకు పట్టుకున్న తర్వాత తగినన్ని నీళ్ళు పోసుకోవాలండి. నీళ్ళు కాస్త ఎక్కువ పోసుకోవాలి. ఇది జారుగా పచ్చి పులుసు ఎలా ఉంటుంది అలా జారుగా తినాలండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎందుకంటే ఇందులో కాస్త ఆ నరాలు ఆ కీళ్ళ బొక్కల్లో జిగటలా ఉంటుందండి. బాగా చిక్కగా వండుకుంటే కాస్త జిగి జిగిలాగా ఉంటుంది. అయితే నేను ఇది అర్ధ కిలో బొక్కలండి. వీటికి నేను రెండు చెంబులన్నర నీళ్ళు పోసానండి. ఉడికి సగం కావాలండి. అలా అయితేనే దీనిలోని రసం అంతా ఈ రసంలో దిగుద్దండి. బొక్కలోని రసము కూరలో దిగుద్ది. ఈ బొక్కలు అయితే మనం తినలేమండి, చప్పరించి పడేయడమే. కానీ రసం మాత్రం చాలా టేస్ట్ ఉంటుంది, ఆరోగ్యానికి మంచిదని. అప్పుడప్పుడు బొక్కల నొప్పి, కీళ్ళ నొప్పి కాస్త వీక్గా అయినప్పుడు చేసుకుంటే మంచిగా తినాలని కూడా అనిపిస్తుంది అండి. నోరుకి రుచి కూడా చాలా బాగుంటుంది. మనకేమి తినాలనిపించినప్పుడు కూడా చాలా టేస్టీగా ఉంటుందండి ఈ రసము. అయితే నేను ఎనిమిది విజిల్స్ తీసుకున్నానండి. చూడండి, సగం అయ్యిందండి. ఇందులో మసాలా కూడా వేసుకోవాల్సిన అవసరం లేదండి. మనం ఫస్ట్ గరం మసాలా దినుసులు అన్నీ వేసాము కదా, చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ చేయండి.